అందరికీ నమస్కారం. Welcome back to our channel. April నెల వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఒక కొత్త అప్డేట్ అనేది రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఎన్నికల కూడా వస్తుంది కదా, దీని కారణంగా వాలంటీర్ల చేత పెన్షన్ అనేది నిలిపివేశారు. దీనివల్ల చాలా గొడవలు కూడా జరిగాయి. అలానే కర్లపాలెం మండలం పెద్దగొల్లపాలెం పంచాయతీకి చెందిన ఇరవై ఒక్క మంది వాలంటీర్లు కూడా రాజీనామా చేయడం జరిగింది. ఇది ఇలా ఉంటే ఎన్నికల నిబంధనల మేరకు ప్రజలకు సచివాలయాల ద్వారా పెన్షన్ పంపిణీ చేస్తామని గుంటూరు జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి గారు తెలిపారు. వాలంటీర్ల చేత పెన్షన్లు రద్దు చేయడం ద్వారా అవ్వతాతలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికి కారణం చంద్రబాబు గారని చాలామంది కూడా అంటున్నారు. ఇదే సిచ్యువేషన్లో చాలా గొడవలు కూడా జరుగుతున్నాయి. కానీ పెన్షన్ ఇవ్వడంలో ప్రభుత్వం విఫలమైందని ఆ నేరాన్ని టీడీపీ ఎన్నికల సంఘంపై నెడుతున్నారని చంద్రబాబు గారు మండిపడుతున్నారు. ఇప్పుడు పెన్షన్ పంపిణీపై ఎన్నికల సంఘం క్లారిటీ ఇచ్చింది. పెన్షన్ ఎక్కడిస్తారు, ఏ టైంకి ఇస్తారు, ఎంత అమౌంట్ ఇస్తారు, పెన్షన్ తీసుకునేటప్పుడు మనం ఏం తీసుకువెళ్ళాలి, ఏం తీసుకువెళ్ళకూడదు అనే వాటి గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. మీకు సంబంధించిన ఆధార్ కార్డ్, అలానే రేషన్ కార్డ్ కావచ్చు, లేదా ఓటర్ కార్డ్, ఈ మూడాట్లో ఏదో ఒకటి మీ గుర్తింపు కార్డుగా మీరైతే తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. మీ దగ్గరలో ఉన్న, అంటే మీకు సంబంధించిన గ్రామ వార్డు సచివాలయాల దగ్గరకు మీరు వెళ్ళి మీ పెన్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎన్నికల కమిషన్ చెప్పడం జరిగింది ఇలా తీసుకోవాలని. ఈరోజు రెండు గంటలకు బ్యాంకుస్కి వెళ్ళి డబ్బులను విత్డ్రా చేసుకుంటారు. రేపు పది గంటలకైతే పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. వెళ్ళే ముందు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు లేదా రేషన్ కార్డు, ఏదో ఒక మీకు సంబంధించి గుర్తింపు కార్డు అనేది తీసుకువెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ వద్ద ఉన్నటువంటి పెన్షన్ పుస్తకం మాత్రం తీసుకెళ్ళకండి. ఎందుకంటే ఆ బుక్ పైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది కాబట్టి, ఎలక్షన్ కోడ్ కాబట్టి ఏ ముఖ్యమంత్రుల ఫొటోస్ కూడా మనమైతే తీసుకెళ్ళకూడదు. ఎందుకంటే ఇది కూడా ఎన్నికల ప్రచారంలో ఒక భాగంగా వస్తుంది కాబట్టి మీరు మీ గుర్తింపు కార్డులను మాత్రమే తీసుకువెళ్ళండి. మనకు ఈసారి పెన్షన్ అనేది వాలంటీర్ల చేత ఇవ్వడం జరగట్లేదు కాబట్టి మనకు రేపటి నుండి అంటే ఏప్రిల్ మూడో తేదీ నుంచి మనకైతే పదో తేదీ వరకు అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. మనకు ఈ ఒక్క నెల కాదండి, ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు కూడా పెన్షన్ అనేది వాళ్ళు ఇలానే ఇస్తారు, మనం ఇలానే తీసుకోవాలి. ఎలక్షన్స్ అయిపోయేంత వరకు కూడా పెన్షన్ అనేది మనం ఇదే విధంగా తీసుకోవాల్సి ఉంటుంది. మరి పెన్షన్లు ఇలా పంపిణీ చేయడానికి గల కారణం ఎవరు అని మీరైతే కామెంట్ చేయండి. పెన్షన్కి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మన ఛానల్లో అయితే వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.